యోబు గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిది పది వాక్యాలు చూడండి. యోబు ఊరకనే దేవుని యందు భయభక్తులు గలవాడు ఆయన. నీవు అతనికి, అతని ఇంటి వారికి, అతనుకు కలిగిన సమస్తమునకును ఏమేశాడు? కంచె వేసితివి కదా. అబ్బా, అతను చేతి పనులను దీవించుట వలన అతని ఆస్తి దేశములో బహుగా. చూడండి, నీవు అతనికి, అతని ఇంటి వారికి, అతని చుట్టూ అతని ఇంటి వారికి, అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసిన కదా. నీవు అతని చేతి పనులను దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించుంది. ఈ సాక్ష్యం ఎవడు చెబుతాడు? దొంగోడు చెబుతున్నాడు, దోచుకునేవాడు చెబుతున్నాడు ఈ మాట, పాడు చేసేవాడు చెబుతున్నాడు ఈ మాట. నేను అతన్ని నాశనం చేయాలనుకున్నాను, అతని చుట్టూ నువ్వు కంచేసావు. సరే, అతని పిల్లలను పాడు చేయాలనుకున్నాను, అలా పిల్లల చుట్టూ, తన ఇంటి వారి చుట్టూ, తన భార్య చుట్టూ కంచెనేసావు. సరే, అది తీసేయి. తన ఆస్తినైనా నాశనం చేయాలనుకున్నా, అతని ఆస్తి చుట్టూ కంచెనేసావు. వాడిస్తున్న సాక్ష్యం అమ్మాయి అందరూ ఒకసారి వినండి అమ్మా, స్తోత్రం చెప్పాలి. అతని ఆస్తి చుట్టూ నువ్వు కంచెనేసావు, చివరికి అతని చేతి పనులన్నిటిని నువ్వు ఆశీర్వదిస్తున్నావు. చప్పట్లు కొట్టు. దేనికి భయపడుతున్నావు? మా పిల్లలకి ఏమైద్దో, నా భర్తకి ఏమైద్దో, నా భార్యకి ఏమైద్దో. బైబిల్ చెబుతుంది, నాశనం చేసే దుష్టుడు సాక్ష్యం ఇస్తున్నాడు ఇక్కడ. నేను యోబుని లేదా నీ పిల్లలను నాశనం చేయడానికి వచ్చానయ్యా, వారి చుట్టూ మీ భద్రత ఉంది. వారి పిల్లలనైనా పాడు చేద్దాం, బేవర్సగాలను చేద్దాం, త్రాగుబోతులను చేద్దాం, వ్యభిచారులను చేద్దాం అనుకొని వచ్చాను, వారిని భద్రపరిచావు. స్తోత్రం చెప్పాలి. సరే, తన ఆస్తినైనా నాశనం చేద్దాం అనుకొని వచ్చా, ఆస్తి చుట్టూ భద్రత ఉంది. పైపెచ్చు అతను గొప్పగా దీవిస్తున్నావు, అతను ఏది పట్టుకుంటే అది ఆశీర్వాదకరంగా మారిపోతుంది. ఎంత అద్భుతమైన సాక్ష్యం అండి ఇది. ఎవడిస్తున్నాడు ఈ సాక్ష్యం చెప్పాలి? సాతానుడు ఎవడో? మన ఫ్రెండా? మన శత్రువు కదాడు, పాడు చేసేవాడు కదా. పాడు చేసేవాడు అంటాడు, ఎందుకురా నువ్వు మా ఇంట్లో దొంగతనం చేయలేదంటే నువ్వు భద్రతలో ఉన్నావంటున్నాడు. ఎందుకురా నువ్వు పాడు చేయలేకపోయావంటే నువ్వు భద్రతలో ఉన్నావంటాడు. ఇప్పుడు నీ ఇంటి చుట్టూ భద్రత ఉందా లేదా? నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి, భద్రత ఉందని.
మరి ఈ భద్రత ఉంటే మరి అంతరం భద్రత ఎందుకు నీకు? తాయెత్తు తెచ్చుకొని కట్టుకుంటున్నావు కదా. ఈ భద్రత ఉన్నప్పుడు నీ ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ ఏంటి నాకు అర్థం కాదు. ఒక్క తన్నుదంతే పగిలిపోయి బూడిద గుమ్మడికాయ నేను కాపాడిద్దా? స్తోత్రం చెప్పండి. మీ ఇంటి ముందు ఒక కాపరిని పెట్టారు చూసారు కొంతమంది ఇళ్ల ముందు కాపరి. ఏం కాపరో తెలుసా? నాలుక ఉంటుంది, ఇక్కడ మండ్రగబ్బ బొమ్మేసి ఉంటుంది. ఎందుకు దాన్ని పెట్టామంటే మా కాపరు అంటున్నారు. ఇప్పుడు ఆ ఇంటి చుట్టూ సాతానునే కాపరును పెట్టుకుంటే, సాతానుగానే కాపరును పెట్టుకుంటే ఎలా ఉంటుంది? మీకు ఒక విషయం చెప్పనా? గొర్రెలకి గొర్రెల దొడ్డి దగ్గర ఏ కుక్కలు లేదు, ఏ ఏ తోడేళ్ళు రాకుండా ఒక పెద్ద పుల్ని పెడితే ఎలా ఉంటుంది అంటారు? చెప్పరేంటమ్మా? ఒకే రోజు తిందగాని రోజుకొక దాన్ని శుభ్రంగా తినేసి కాపలా పడుకుంటుంది. ఎవరిని రానివ్వదు, ఏ కుక్కను రానివ్వదు, ఏ తోడేళ్ళు రానివ్వదు, ఏ నక్కనే రానివ్వదు. అది మాత్రమే తింటా ఉంటుంది. వీళ్ళేమనుకుంటారంటే నిన్న కుక్కలు వచ్చింది కానీ ఏం తినకుండా వెళ్ళి, ఎందుకంటే పెద్ద పూలు ఉంది కాబట్టి. నిన్న పందులు వచ్చింది కానీ ఏం చేయలేదు, పెద్ద పూలు ఉంది కాబట్టి. నిన్న తోడేళ్ళు వచ్చింది కానీ ఏమీ తినలేదు, మందను అలాగే ఉంచింది, ఎందుకంటే పెద్ద పూలు ఉంది కాబట్టి. ఇది తినే సంగతి వాళ్ళకి తెలియట్లా. ఎంతమందికి అర్థమవుతుంది? ఏసయ్య కాపరక కాపర్లో ఆయన దొడ్లో ఉంటావా? పెద్ద పూలో ఎలుగుబంటునో కాపలా పెట్టుకుంటావా? ఈ మధ్యకాలం ట్రెండ్ మార్చినట్టున్నారు, ఒక కోతి ఎక్కిరించడం, అది ఇంటికి కాపలంట. అది ఏదో ఎప్పుడో ఎకారపు చేష్టలు చేస్తూ దొరికిపోయింది, ఫోటో తీశారు. అది ఎల్లకి అది ఎల్లకి కాపలా. ఎంత పిచ్చి పనులు చేస్తున్నారు. సరే, అది వాళ్ళ విశ్వాసం. నువ్వు బైబిల్ చదువుకొని క్రైస్తవుడు అయ్యుండి, దేవుని బిడ్డవయ్యుండి అది నిన్ను కాపాడుతుందని నమ్మటం ఎంత బుద్ధిహీనత. నువ్వు యేసు రక్తపు కోటలో భద్రపరచబడ్డావు. నీ ఇంటి చుట్టూ నీ దేవుని కంచె ఉంది.